హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఎనిమిదవ తరగతి సాంఘిక శాస్త్రం హిస్టరీలో భాగంగా ఎనిమిదవ పాఠం మహిళలు, కులాలు, సంస్కరణలు, ఉమెన్, క్యాస్ట్ అండ్ రీఫార్మ్ గురించి తెలుసుకుందాం. సతీ అంటే పుణ్య స్త్రీ అని అర్థం. అంటే మరణించిన భర్తతో పాటు చితిపై కూర్చుని మరణించే విధానం. భారతదేశానికి వచ్చిన యూరోపియన్ చిత్రకారుడు సతి గురించి వేసిన అనేక చిత్రాలలో ఇది ఒకటి. సతి పైన పద్దెనిమిది వందల పదమూడులో బాల్తాజర్ సోల్విన్ గీసిన చిత్రం. కులాల వారీగా ప్రజల విభజన. ఉన్నత కులాలు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, వ్యాపారులు, వడ్డీ వ్యాపారులు. శూద్రులు రైతులు, చేతి వృత్తుల వారు, నేత కార్మికులు, కుమ్మరులు. మలినమైన వారు, అంటరాని వారు, నగరాలను గ్రామాలను శుభ్రపరిచే శ్రామికులు. కలకత్తాలో బ్రహ్మసభ లేదా బ్రహ్మ సమాజం అనే సంస్కరణ సంస్థను స్థాపించిన సంస్కర్త ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్, పదిహేడు వందల డెబ్బై రెండు పద్దెనిమిది వందల ముప్పై మూడు. సతిని ఎప్పుడు నిషేధించారు? పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో. వితంతువులు మళ్లీ పెళ్లి చేసుకోవచ్చనే ఇతని సూచనను బ్రిటిష్ అధికారులు ఆమోదించారు. ఈశ్వరిచంద్ర విద్యాసాగర్. తెలుగు మాట్లాడే మద్రాసు ప్రెసిడెన్సీ ప్రాంతాలలో వితంతు పునర్వివాహం కోసం ఒక సంఘం స్థాపించిన వాడు వీరేశలింగం పంతులు. వితంతు పునర్వివాహానికి మద్దతు ఇచ్చిన ఆర్య సమాజాన్ని స్థాపించిన వాడు స్వామి దయానంద సరస్వతి. స్వామి దయానంద సరస్వతి ఆర్య సమాజాన్ని ఎప్పుడు స్థాపించాడు? పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో. కలకత్తాలో బాలికల కోసం పాఠశాలలు ఏర్పాటు చేసిన సంఘ సంస్కర్త ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. రాత్రిళ్ళు మినుకు మినుకుమనే కొవ్వొత్తుల వెలుగులో రహస్యంగా చదవడం, రాయడం నేర్చుకున్న వారిలో ఈమె ఒకరు. రాస్ సుందరీ దేవి. మహారాష్ట్రలో బాలికల కోసం పాఠశాలలు స్థాపించిన వారు జ్యోతిరావు పూలే. పంతొమ్మిదవ శతాబ్దంలో బాలురకు, బాలికలకు ఒకే రకమైన విద్యను అందించిన సంస్థలలో మొదటిది హిందూ మహిళా విద్యాలయం.
ఖురాన్ ఆధారంగా స్త్రీ విద్య కోసం వాదించిన సంస్కర్త ముంతాజ్ అలీ. అలీగఢ్లో బాలికల కోసం ప్రాథమిక పాఠశాలను స్థాపించిన వారు భోపాల్కు చెందిన బేగంలు. పాట్నా, కలకత్తాలలో ముస్లిం బాలికల కోసం పాఠశాలలను ప్రారంభించిన ప్రఖ్యాత మహిళ బేగం రుకేయా సఖావత్ హుస్సేన్. స్త్రీ పురుష తులన అనే పుస్తకాన్ని ప్రచురించిన పూనాకు చెందిన విద్యావంతురాలు ఎవరు? తారాబాయి షిండే. స్త్రీ పురుష తులన అనగా స్త్రీలు పురుషుల మధ్య పోలిక. భర్త బంధువుల చేత నిరాదరణకు గురైన వితంతువుల కోసం పూనాలో వితంతు శరణాలయాన్ని స్థాపించిన వారు పండిత రమాబాయి. ఈ చట్టం ప్రకారం పురుషులు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు, స్త్రీలు పదహారు సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకోవచ్చు. బాల్య వివాహ నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. పంతొమ్మిది వందల నలభైలో బొంబాయిలో పరమహంస మండలిని స్థాపించిన వాడు రామ్మోహన్ రాయ్. మధ్య భారతదేశంలో చర్మకారుల యొక్క స్థాయి పెంపుదలకు కృషి చేసిన ఉద్యమం సత్నామీ ఉద్యమం. సత్నామీ ఉద్యమాన్ని మధ్య భారతదేశంలో ఎవరు ప్రారంభించారు? ఘాసీదాస్. తూర్పు బెంగాల్లో చండాల తెగవారి అభివృద్ధి కోసం పనిచేసిన వాడు హరిదాస్ ఠాగూర్, మత్వా తెగకు చెందినవాడు. కేరళలో కులాల ఆధారంగా ప్రజలను తక్కువగా చూడడాన్ని వ్యతిరేకించినవాడు శ్రీ నారాయణ గురు, ఎలవ కులానికి చెందినవాడు. ఒరు జాతి, ఒరు మతం, ఒరు దైవం మనుష్యను అన్న ఇతని ప్రవచనము గొప్ప ప్రాచుర్యం పొందింది. నారాయణ గురు. సమస్త మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే దేవుడు అన్న ప్రవచనమును చెప్పినవాడు శ్రీ నారాయణ గురు. జ్యోతిరావు పూలే ఎప్పుడు జన్మించారు? పద్దెనిమిది వందల ఇరవై ఏడులో.
సత్యశోధక సమాజ్ అనే సంస్థను స్థాపించిన వాడు జ్యోతిరావు పూలే. ఆర్యులు కాబట్టి మేము గొప్పవారమనే బ్రాహ్మణుల వాదనను ఖండించిన వాడు జ్యోతిరావు పూలే. ఆర్యులు విదేశీయులని, ఇతర దేశస్థులని, భారత ఉపఖండానికి వెలుపల నుండి వచ్చారని, వాస్తవానికి ఈ నేల తక్కువ కులాలుగా పిలువబడే స్థానికులదని, అగ్రవర్ణాలకు ఈ నేలపై హక్కు లేదని అభిప్రాయపడినవాడు జ్యోతిరావు పూలే. ఆర్యులకు ముందు వీర సైనికులు, శ్రామికులు భూమి దున్నుతూ మరాఠా ప్రాంతాన్ని న్యాయంగా చక్కగా పాలించేవారని, అది ఒక స్వర్ణ యుగమని చెప్పిన వారు జ్యోతిరావు పూలే. నేను ఇక్కడ, నీవు మళ్ళా అక్కడే అనే సలహాను పార్సీ యువతకు ఇచ్చిన వారు శూద్రులు, ముస్లింలు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో గులాంగిరి బానిసత్వం అనే పుస్తకాన్ని రాసినవాడు జ్యోతిరావు పూలే. పూలే గులాంగిరి అనే పుస్తకాన్ని ఎవరికి అంకితం ఇచ్చారు? బానిసత్వానికై పోరాడిన అమెరికా నల్ల జాతీయులకు. కుల సంస్కరణ ఉద్యమం ఇరవయో శతాబ్దం వరకు పశ్చిమ భారతదేశంలో కొనసాగించిన గొప్ప దళిత నాయకులు ఎవరు? Doctor B R Ambedkar, E V Ramaswamy Naicker, Periyar. Ambedkar dash కుటుంబంలో జన్మించారు. మహర్. అంబేద్కర్ ఆలయ ప్రవేశ ఉద్యమంను ఎప్పుడు మొదలుపెట్టారు? పంతొమ్మిది వందల ఇరవై ఏడులో. పంతొమ్మిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు మధ్య ఇటువంటివి మూడు ఉద్యమాలు చేపట్టాడు. గేట్వే టు the Madurai దేవాలయం గీసినవాడు థామస్ డేనియల్ పదిహేడు వందల తొంభై రెండులో. అంటరాని వారు తమ యొక్క గౌరవం కొరకు పోరాడాల్సిన ఆవశ్యకతను గమనించి ఆత్మగౌరవ ఉద్యమాన్ని మొదలుపెట్టిన వారు ఈవి రామస్వామి నాయకర్. ఇతనిని పెరియార్ అని కూడా పిలుస్తారు. బ్రహ్మ సమాజం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ముప్పైలో.
యంగ్ బెంగాల్ ఉద్యమ స్థాపకుడు హెన్రీ లూయిస్ వివియన్ డెరోజియో. పద్దెనిమిది వందల ఇరవైలలో తీవ్రవాద భావాలను ప్రేరేపిస్తూ ఆధిపత్య భావనను ప్రశ్నించమని తన విద్యార్థులను ప్రోత్సహించిన కలకత్తాలోని హిందూ కళాశాల ఉపాధ్యాయుడు హెన్రీ లూయిస్ వివియన్ డెరోజియో. రామకృష్ణ మిషన్ను స్థాపించిన వాడు స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల రెండు. స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. భారతదేశాన్ని ఉద్దేశించి అంతటి జ్ఞానవంతమైన ఆ దేశానికి మిషనరీలను పంపడం ఎంత తెలివి తక్కువ పని అని నివేదించిన పత్రిక న్యూయార్క్ హెరాల్డ్ పత్రిక. పద్దెనిమిది వందల తొంభై మూడులో స్వామి వివేకానంద ప్రసంగం ఇచ్చిన విశ్వమత మహాసభ ఇక్కడ జరిగింది, చికాగోలో. చికాగోలో స్వామి వివేకానంద ప్రసంగం ఇచ్చిన విశ్వమత మహాసభ ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల తొంభై మూడులో. ప్రార్థన సమాజం బొంబాయిలో ఎప్పుడు స్థాపించబడినది? పద్దెనిమిది వందల అరవై ఏడులో. ప్రార్థన సమాజం ఎక్కడ స్థాపించబడినది? బొంబాయిలో. పద్దెనిమిది వందల అరవై నాలుగులో వేద సమాజం ఎక్కడ స్థాపించబడినది? మద్రాసులో. చెన్నైలో వేద సమాజం ఎప్పుడు స్థాపించబడినది? పద్దెనిమిది వందల అరవై నాలుగులో. బ్రహ్మ సమాజం నుండి ప్రేరణ పొందినది వేద సమాజం. అలీగఢ్ ఉద్యమ స్థాపకుడు సయ్యద్ అహ్మద్ ఖాన్. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అలీగఢ్లో మహమ్మదీయ ఆంగ్లో ఓరియంటల్ కళాశాల స్థాపకుడు సయ్యద్ అహ్మద్ ఖాన్. ఖల్సా కళాశాల పద్దెనిమిది వందల తొంభై రెండులో ఎవరి చేత స్థాపించబడినది? సింగ్ సభ ఉద్యమ నాయకుల చేత. మొదటి సింగ్ సభలు ఎప్పుడు ఎక్కడ ఏర్పడ్డాయి? పద్దెనిమిది వందల డెబ్బై మూడులో అమృత్సర్లో, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో లాహోర్లో. పదిహేను వందల డెబ్బై ఆరు నాటి అమెరికన్ విప్లవం. అమెరికా వాసులారా, మీ ప్రకటన చూడండి, నీ భాష మీకు అర్థం అవుతుందా అని అబ్రహం లింకన్ ఎక్కడ ప్రసంగించారు?
గెట్టిస్బర్గ్లో. క్రింది వ్యక్తులు ఏ సామాజిక ఆలోచనలకు మద్దతు ఇచ్చారు? రామ్మోహన్ రాయ్ వితంతువులు, సతీ, బ్రహ్మసభ లేదా బ్రహ్మ సమాజం. దయానంద సరస్వతి ఆర్య సమాజం. వీరేశలింగం పంతులు ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించాడు. వితంతు పునర్వివాహం కోసం ఒక సంఘం స్థాపించాడు. జ్యోతిరావు పూలే సత్యశోధక్ సమాజ్. పండిత రమాబాయి ఆర్య మహిళా సమాజ్, ఆర్య ఉమెన్ సొసైటీను స్థాపించింది. పెరియార్ స్వయం గౌరవ ఉద్యమం. ముంతాజ్ అలీ ఖురాన్ ఆధారంగా స్త్రీ విద్య కోసం. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ వితంతు వివాహాలు. తప్పు ఒప్పు తెలియజేయండి. బ్రిటిష్ వారు బెంగాల్ను స్వాధీనం చేసుకున్నప్పుడు వివాహం, దత్తత, ఆస్తి వారసత్వం మొదలైన నిబంధనలను నియంత్రించేందుకు అనేక కొత్త చట్టాలు వారు రూపొందించారు. ఒప్పు. సంఘ సంస్కర్తలు సామాజిక పద్ధతుల్లో సంస్కరణ కోసం వాదించడానికి ప్రాచీన గ్రంథాలను విస్మరించవలసి వచ్చింది. ఒప్పు. సంస్కర్తలకు దేశంలోని అన్ని వర్గాల ప్రజల నుండి పూర్తి మద్దతు లభించింది. తప్పు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బాల్య వివాహ నిరోధక చట్టం ఆమోదించబడింది. ఒప్పు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.